అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. దళిత కులాలకి సిగ్గు, లజ్జ, మానం, అభిమానం, ఆత్మగౌరవం ఇలాంటివి ఏమైనా ఉన్నాయండి? దళిత కులాలు అనబడే వాళ్ళు ఎప్పటికైనా బానిసల్లాగే బ్రతకాలా, లేకపోతే మీరు బానిసలని మీకు మీరు డిసైడ్ అయిపోయారా? అంటే దళిత కులాలు మాలా మాదిగలకి అసలు సిగ్గు లజ్జ లేదా, లేకపోతే ఉందా? ఉందన్నవాడు ఎవడో నాకు కామెంట్ పెట్టండి. అన్నా అమ్మాయి ఏంటన్నా అలా మాట్లాడతావు, మాకు ఆత్మాభిమానం ఆత్మగౌరవం ఉందన్న అన్నవాడు నాకు కామెంట్ పెట్టండి. కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నాను నేను. ఎందుకో తెలుసా? స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది సుమారుగా. వెనకటి కాలంలో దళిత కులాలని గుళ్ళోకి రానివ్వలేదు, దళితులు చదువుకుంటానంటే చదువుకోనివ్వలేదు, దళితులు వేదాలు చదువుతానంటే చదవనివ్వలేదు, చెవిలో సీసం పోశారు, నాలుక కోశారు, అంటరాని వారిగా చూశారు అని చెప్పి వెనకటి కాలంలో ఒక చరిత్రగా చెప్పుకుంటే విన్నాం. స్టిల్ ఈ రోజుకి కూడా మనం వింటూనే ఉన్నాం. అప్పుడు మనకి ఓహో అలా జరిగిందా అని అనుకునేవాళ్ళం మనం. ఇప్పుడు ఈ 2025 సంవత్సరంలో మన కళ్ళకు కట్టినట్టు గత కొంతకాలం నుంచి ఇప్పుడు ఇంకా ఎక్కువగా దళిత కులాలపైన దాడులు, దళిత వివక్ష, కుల వివక్ష మనం ఎక్కువగా చూస్తున్నాం. నేనైతే చాలా ఎక్కువగా చూస్తున్నా. కడుపు రగిలిపోయి బాధతో మాట్లాడుతున్నా. ఎంతకాలం అగ్రకులాల చేతిలో దెబ్బలు తింటారు? ఏ తిరిగి కొట్టలేరా? వాళ్ళకు ఉన్నదేంటి, మీకు లేనిదేంటి? ఏమయ్యా దళిత కులాలు అనబడే మీరందరిని అడుగుతున్నాను నేను. ఈ కమ్మ, కాపు, రెడ్డి ఈ కులాలకి ఉన్నాయేంటి, మీకు లేనిదేంటి? ఆస్తులేగా, మనుషులేగా, అందరూ మనుషులేగా. దళిత కులం అనేవాడు మనిషే, కమ్మ కాపు కులానికి చెందినవాడైనా మనిషే, రెడ్డి కులానికి చెందినవాడైనా మనిషే కదా. మరి వాళ్ళు ఆ రకంగా దాడులు చేస్తుంటే దళిత కులాలను కించపరిచి మీరెంతరా, మీ బ్రతుకులెంతరా, మీరు అంటరాని వాళ్ళరని ఇంకా వెలివేసి ఈ రకంగా వివక్షకు గురి చేసి దాడులు కూడా చేసి ఊరిలో తిరగనివ్వటానికి కూడా, ఊరిలో తిరగటానికి కూడా భయపడేలా చేస్తుంటే ఎందుకయ్యా మీ బ్రతుకులు? సిగ్గుందా మీకు? సిగ్గు, శరం, మానం, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఉన్నాయా ఎలాంటివి? కాండ్రించి ఉమ్మేయాలనిపిస్తుంది మీ మీద నాకు. మీరు ఏమైనా అనుకోండి, ఏంటి బానన్న ఏంటి ఎలా మాట్లాడుతున్నాడు అనుకో, కాండ్రించి ఉమ్మేయాలన్నంత కోపం వస్తుంది, రగిలిపోతుంది మాలామాదిగల యొక్క బతుకులు చూస్తుంటే. సిగ్గుండాలి. ఎవడన్నా మన మీద దాడి చేస్తుంటే మనం కావాలని దాడి చేయ అవసరం లేదు, దాడులు చేయమని చెప్పట్లా. ఏ వ్యక్తిని కూడా అలా అన్యాయంగా దాడులు చేయడం కరెక్ట్ కాదు, భౌతిక దాడులు. కానీ మన ఉనికి, దళిత కులాల ఉనికి, దళిత కులాల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బతినే పరిస్థితి వచ్చినప్పుడు మీరు చేతులు కట్టుకొని గమ్మునుంటే అది మీకు ఉపయోగం కాదు. అది తిరగబడాలి.
అణచివేత అధికమవుతుంది. ఇంకా ఇంకా రోజులు పెరిగే కొద్దిగా అణచివేత అధికమవుతుంది, అవునా కాదా? అణచివేత అధికమవుతున్నప్పుడు తిరుగుబాటుతనం ఎందుకు పుట్టట్లేదు మీలో? మీలో ఎందుకు పుట్టట్లేదు? ఇదే దెబ్బలు ఎవడన్నా నా మీద వేస్తే నేనన్నా ఉండాలి, వాడన్నా ఉండాలి, అలా ఉంటుంది. నేనన్నా ఉండాలి, నేను ఎవడి జోలికి పోను, ఎవడని అన్యాయంగా నాశనం అవ్వాలని కోరుకోను. అన్యాయంగా నా జోలికి వస్తే వదిలిపెట్టను, అందులో తగ్గేదే లేదు. ఎందుకు నా మాటలు కనీసం వినండి, ఇప్పటికైనా విని కనీసం కొంతమంది వింటున్నారు కదా, మన ఛానల్ చూస్తున్నారు కదా, దళిత కులాలు అనబడే వాళ్ళు ఎవరు రోషంగా ఉండండి అయ్యా, రోషంగా బతకండి, రోషంగా పౌరుషంగా బతకండి. ఎంతకాలం దెబ్బలు తింటారు? మొన్న కైకలూరులో దానగూడెంలో మాలల పైన దాడులు, మాలాంటి వాళ్ళు మీడియా ఛానళ్ళు తప్ప ఎవడన్నా మాట్లాడా, టెలికాస్ట్ చేశాడా? ఎంత పోరాడాం వాడిని. అవతల ఆ కాపు కులంలో ఆడెవడో ఉన్నాడు కదా కొల్లి బాబి, వాడిని జైలుకి పంపించడానికి ఎంత పోరాడాం, ఎంత ఫైట్ చేసాం వీడియోల రూపంలో. దళిత లీడర్లు ఎవడన్నా వాళ్ళ పక్షాన్ని చూసారా? వాళ్ళకి వెళ్ళారా? ఈ పెద్ద పెద్ద సోకాల్డ్ మాల కులం వాళ్ళు. ఇప్పుడు రీసెంట్గా ప్రకాశం జిల్లా ఒంగోలులో ఆ బండ్లమూడి గ్రామంలో మాదిగల పైన దాడి చేశారు. ఇప్పుడు ఈ దాడులు జరిగిన ప్రతిసారి ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, మాకు అండగా నిలబడతాడు అనుకుంటాం పొరపాటండి. ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు. ఇప్పుడు మాదిగల పైన దాడులు జరిగింది, కృష్ణమాదిగ గారు జాతీయ స్థాయిలో లేరు. ప్రతిసారి కృష్ణమాదిగ గారు వస్తారంటే ఎందుకు వస్తారు? మీరుంది ఎందుకు? మీరు తిరగబడలేరా? ఎంతకాలం కొట్టించుకుంటారు? మాలల పైన దాడులు జరిగినాయి, ప్రతిసారి మాల కులంలో ఉన్నటువంటి లీడర్లే రావాలంటే ఎట్ట కుదురుతుంది? రారు. మీరున్నది దేనికి? ఏ మీకు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం లేదా? ఎవరో కృష్ణమాదిగ గారు లాంటి వాళ్ళు, లేకపోతే మాలల్లో ఉన్న కొంతమంది లీడర్లు వచ్చి పలకరించి వాళ్ళు వచ్చి పోరాడితేనే మీకు న్యాయం జరిగిద్దనే ఒక ఆలోచనలో ఎందుకుంటున్నారు మీరు? ఇంకా మీకంటూ లేదా? మిమ్మల్ని మీరు కాపాడుకునే భాగంలో, మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నంలో మీరు ఎందుకు ఎదురు తిరగలేకపోతున్నారు? మీరు ఎందుకు దెబ్బలు తింటున్నారు? దెబ్బలు తిని హాస్పిటల్లో పడుండి మమ్మల్ని కొట్టారు, మేము దళిత కులం అని ఎందుకు చెప్తున్నారు? ఒక దెబ్బ కొట్టినోడికి రెండు దెబ్బలు కొట్టాలా? రెండోసారి మన వైపు చూడాలంటే భయం పుట్టాలా గ్రామాల్లో? ఎంతకాలం కొట్టించుకుంటారయ్యా మాలామాదిగలు? సిగ్గు, పౌరుషం, రోషం ఏం లేవా? అంబేద్కర్ మహానుభావుడు ఏమన్నాడు? పోరాడితే పోయేదేముంది, ఏదో బానిస సంఖ్యలు తప్ప అన్నాడు. కృష్ణమాదిగ గారు ఎన్ని పోరాటాలు చేశారు, ఎన్ని ఉద్యమాలు చేశారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, తగ్గాడా?
అరే ఇంకా మరి రోజు రోజుకి దళిత కులాలపైన దాడులు జరుగుతుంది. దాడులు చేసిన నా కొడుకులకి వాళ్ళు ఎవరో మనుషులు కాదు. ఈ ఎవడైతే అగ్రకులం అనబడుతున్నారో వాళ్ళు ఎవడో మనుషులు కాదు. కాబట్టి వాళ్ళకి రాజకీయాలు ఓట్లు అప్పుడు మాత్రం, ఎలక్షన్స్ అప్పుడే దళిత కులాలు, మాలా మాదిగ, రెల్లి, పాకీ కులాలు వీళ్ళు ఉంటాయి కదా, అంటరాని కులాలు, ఆ కులాల్లో అప్పుడే గుర్తొస్తారు వాళ్ళకి. మిగతా టైంలో ఈ కులాలు ఏవి అసలు వాళ్ళు మనుషులే కాదు. ఊరు అవతలే పెడతారు, ఊరు అవతలే బ్రతకండ్రా బాబు అని చెప్తారు. వాళ్ళు దారుల్లో వెళ్తుంటే పసుపు నీళ్ళు చల్లుతారు. కానీ రాజకీయాల్లో మళ్ళీ ఎలక్షన్స్ 5 ఏళ్ళప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం ఆ దళిత కులాలు చెప్పులు కొడతారు, వాళ్ళ పిల్లల్ని ముడ్డెత్తుకొని ముడ్డి పట్టుకొని అదే ముడ్డి కడిగినట్టు షో చేస్తారు, అన్నీ చేస్తారు. సిగ్గు తెచ్చుకోండి దళిత కులాలు, మాలా మాదిగల్లారా, సిగ్గు తెచ్చుకోండి. I'm a Dalit, ఒక దళిత కులానికి చెందిన వాడిగా చెప్తున్నా. ఎక్కడైతే మన పట్ల అన్యాయం జరుగుతుందో అక్కడ తిరుగుబాటు చేయండి, ఎదుర్కోండి, దాడులు చేసేవాడిని ఎదుర్కోండి, తిరగబడండి, తిరగబడండి. ప్రతిసారి నాలాంటి వాడు మీడియా వాడు మాట్లాడతాడు, ఇంకొకటి మీడియా ఛానల్ వాళ్ళు వస్తారు, లేకపోతే ఇంకొక దళిత లీడర్లు వస్తారు అని ఈ యొక్క అపోహలు తీసేయండి. అర్థమైందా? ఈ అపోహలు తీసేయండి, దయచేసి తీసేయండి. మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకొని కాపాడుకోవాలి అగ్రకులాల చేతుల్లో నుంచి. తప్పండి మీరు ఎదురు తిరగపోవటం. మా కులాలు ఇంతే, దళిత కులాలు ఇంతే, ఊరు అవతల వెలివేయబడ్డం, మమ్మల్ని ఇంకా అంటరాని వారిగా చూస్తున్నారు, మా పైన ఇంకా కుల వివక్షత ఉంది, మా దళిత కులాలంటే చిన్న చూపు అని మనల్ని మనం తక్కువ చేసుకునే మాటలు మాట్లాడొద్దు. నేను ఎదుర్కొన్న ఇబ్బందులు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవడో ఎదుర్కొని ఉన్నాడు. నన్ను రాజకీయ నాయకులు పెట్టిన ఇబ్బందులు, కేసులు, 33 రోజులు జైలు జీవితం అన్నీ గడిపొచ్చా. కేవలం ప్రజా సమస్యలపైన గొంతెత్తి. నా పైన ఒక చీటింగ్ కేసు లేదు, ఒక బ్లాక్మెయిల్ కేసు లేదు, ఒక ఈవ్ టీజింగ్ కేసు లేదు, ఒక అత్యాచార కేసు లేదు, ఆడపిల్లల జోలికి వెళ్ళి ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టిన కేసు లేదు, డ్రింక్ అండ్ డ్రైవ్ కేసు లేదు, ఆ ర్యాష్ డ్రైవింగ్ కేసు లేదు, గంజాయి గుట్కాలు అమ్మిన ఇట్లాంటి ఇల్లీగల్ సమాజంలో సోషల్ యాంటీ ఎలిమెంట్స్గా ఏవేవైతే ఉంటాయో అలాంటి ఏ కేసు కూడా నా మీద లేదు, అలాంటి ఏ పని కూడా నేను చేయలేదు. మీడియా తరపున గొంతెత్తి నేను నివసించేటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ ఏరియాలో నేను గొంతెత్తి ప్రజల తరపున మాట్లాడాను కాబట్టి నా మీద కేసులు పెట్టి, రాజకీయ నాయకులు ఇబ్బందులు పెట్టిన, పొలిటికల్ లీడర్స్ ఇబ్బందులు పెట్టిన, పోలీసు వాళ్ళు ఇబ్బందులు పెట్టినా అన్నీ తట్టుకొని 33 రోజులు జైలు జీవితం గడిపినా కూడా అన్నీ ఒంటరిగా తట్టుకొని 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 నిలబడి ప్రతి కేసును ఎదుర్కొన్నాను. రాజకీయ నాయకులు, పోలీసు వాళ్ళు పెట్టిన ప్రతి కేసు ఫాల్స్ కేసు అని కోర్టులో ప్రూవ్ చేశాను. అది నేను ఎప్పుడు బాధపడలా, ఎప్పుడు నా ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా చెప్పుకొని నేను ఏడవలా, కంట్లోంచి నీళ్లు కూడా పెట్టుకోవాలా. జస్ట్ బాధపడ్డా, చేయని తప్పుకు జైలు జీవితం గడిపాను. ప్రజా ఫోన్లే మన వల్ల ఒకళ్ళిద్దరికైనా న్యాయం జరిగింది కదా, మనం ఎన్నో కుటుంబాలకు ఆదుకున్నాం, పేదవాళ్ళకి మనం అండగా నిలబడ్డాం, పేదవాళ్ళ పక్షాన్ని నిలబడినందుకు మన మీద కేసులు పెట్టారు, ఏం పర్వాలేదు, నేనేం తప్పు చేశానా, నేనేం తప్పు చేయలేదు కదా, సిగ్గుపడతాను. కానీ నన్ను నేను దిగమింగుకున్నా నా బాధని.
ఎదుర్కొన్నా, చాలా పెద్ద పెద్ద లీడర్లు ఇబ్బంది పెట్టారు నన్ను, ఎదుర్కొన్నా, తట్టుకున్నా. నేను ఏ రోజు కృంగిపోలా. ఇంకా నా ప్రయాణాన్ని నేను రోజుకు కొత్త విధంగా, చాలామందికి స్ఫూర్తినిచ్చే విధంగా, చాలామంది పేదవాళ్ళను ఆదుకునే విధంగా నా ప్రయాణం రోజుకు ఒక మలుపు తిరుగుతుందే తప్ప నేను ఎక్కడ కృంగిపోలా, ఎక్కడ భయపడలా, భయపడను కూడా. ఎందుకో తెలుసా? అది నా హానెస్టీ. నేను ఒకటి పొట్ట కొట్టను, ఒకటి పొట్ట నింపుతాను, ఒకటి నాశనాన్ని కోరుకోను. నాకు అన్యాయం చేసిన వాడు కూడా బాగుండాలని కోరుకుంటా, నాకు అన్యాయం చేసిన వాడిని కూడా బాగుండాలని కోరుకుంటా, ఈ సమాజం అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ అన్ని కులాల గొడవలు లేకుండా, మత గొడవలు లేకుండా మనుషులమైనటువంటి మనందరం బాగుండాలి, ఒకరికొకరు గౌరవించుకోవాలని నేను పాటుపడుతున్నాను, అట్లా ఫైట్ చేస్తున్నాను. ఇక నుంచైనా మేల్కొనండి, చక్కగా చదువుకోండి, కూలీనాలి చేసైనా మీ బిడ్డలను చదివించండి, కూలీనాలి చేసైనా మీ బిడ్డలను చదివించండి, మంచి విద్యాబుద్ధులు నేర్పించండి. నాకు డ్రింక్ అలవాట్లేదు ఇంతవరకు. నేను లెగిస్తే పొద్దున్న లేస్తే నా ఫ్రెండ్స్, నా సర్కిల్ మొత్తం వాళ్ళందరూ కాస్త కోస్తో డ్రింక్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు. నాకు డ్రింక్ అలవాటు లేదు, స్మోక్ అలవాటు లేదు. ఇంకా మీరు ఎలా బ్రతకాలి? ఎంత చక్కగా బ్రతకాలి? దళిత కులాలు కూడా చక్కగా చదువులో రాణించాలి. దళిత కులాలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి. ఇప్పుడు నేను మీడియా నన్ను తొక్కేసే ప్రయత్నాలు ఎన్ని చేస్తున్నారో తెలుసా? స్టిల్ ఇప్పటికీ అయినా కూడా వెనుదిరగట్లా. ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసా నాకు? సరైన కెమెరా లేదు ఇంతవరకు నాకు, సరైన ఎక్విప్మెంట్ లేదు, సరైన ఒక సిస్టమ్ లేదు, ఒక ల్యాప్టాప్ లేదు, ఒక స్టూడియో కూడా లేదు. ఇదిగోండి ఇలా ఇంట్లో ఏదో ఇట్లా పెట్టుకొని చిన్న చితక నేను ఎక్కడుండి చేశానని కాదు, నా కంటెంట్ లేకపోతే నేను చెప్పాలనుకున్నది ప్రజల్లోకి వెళ్తుందా లేదా అనేది ఒక్కడు మాత్రం నేను ఆలోచన చేస్తాను. ఇన్ని ఇబ్బందులు పడతా కూడా నేను మీడియా ఛానల్ రన్ చేస్తున్నా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నా బాధలో ఇట్లా నా కష్టాలు, నేను పడిన కష్టాలు, ఇంకా పడుతున్న కష్టాలు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీలో చైతన్యం నింపడానికి, మీలో ధైర్యాన్ని తీసుకురావడానికి, మీలో ఉన్న నిజాయితీతో హానెస్టీగా మీరు అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి, లేదంటే కష్టపడి మీ కెరియర్ని బిల్డప్ చేసుకోవాలి, మీ పిల్లల్ని చదివించాలి. దళిత కులాలు కూడా ఎక్కడ తక్కువ కాదని తెలియజేయడం కోసమే నా పర్సనల్ ఇష్యూస్ కూడా, నా పర్సనల్ విషయాలు కూడా మీతో షేర్ చేసుకున్నాను. నా లైఫ్ వింటే మీరు అందరు కళ్ళ నీళ్లు పెట్టుకుంటారు, కంట్లోంచి నీళ్ళు వస్తాయి. నేను నా లైఫ్ లేదంటే నా స్ట్రగుల్స్, నా ఇబ్బందులు అన్నీ చెప్తే కంట్లోంచి నీళ్లు పెట్టుకుంటారు మీరు, తెలుసా? అలా ఇబ్బందులు పడినా కూడా స్టిల్ ఈ రోజుకి ఇలా నిలబడ్డా. అలా పడ్డాను కాబట్టే ఈరోజు లేచి నిలబడ్డా. ఇవన్నీ బాధతో చెప్పాను ఈ మాటలు. దయచేసి ఏమన్నా నా పదాలు ఏమన్నా దొర్లుంటే దయచేసి క్షమించండి. దళిత కులాలు ఎవరెవరైతే చూస్తున్నారో ఈ వీడియోని అందరూ కామెంట్ చేయండి. మీ అభిప్రాయం ఏం చెప్తున్నారో కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. Thank you so much.